ప్రాణేశ్వర.
వయసులో ఉన్నావా?
అవునండి.
7 మంది కన్న కుమారులు కలిగారు, పెద్ద కుమారులకు బిడ్డలైనారు. ఇంకా నువ్వు ఇంకా వయసులో ఉన్నావా?
అవునండి. చూడండి ఎలా ఉన్నానో.
ఆహా. ఏ బామా, నాతో కలిసి ఉండాలన్న కోరిక నీలో చావాలని అంటున్నావు.
ప్రాణేశ్వర. అవునండి.
భామా, అయితే నీ మనసులో ఉన్న కోరిక నేను తీరుస్తాను దేవి.
తీరుసు ప్రాణేశ్వర.
భామా, ఆలనగా పాలనగా అలసిన వేళలు అమ్మవుగా, లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. ఆలనగా పాలనగా అలసిన వేళలు అమ్మవుగా, లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. నీ చిరునవ్వే తోడై ఉంటే నే గెలిచేను లోకాలన్నీ. భామ, నీ చిరునవ్వే తోడై ఉంటే నే గెలిచేను లోకాలన్నీ. అరగడి అయినా నీ ఎడబాటు వెన్నెల కూడా చీకటి నాకు, లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. ఆలనగా పాలనగా అలసిన వేళలు అమ్మవుగా, లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. మోమున మెరిసే కుంకుమ తిలకం, నింగిని వెలిగే చాబిలి కిరణం.
అవునండి.
మోమున మెరిసే కుంకుమ తిలకం, నింగిని వెలిగే జాబిలి కిరణం. నేనంటే నీ మంగళ సూత్రం, నువ్వంటే నా ఆరో ప్రాణం. లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. ఆలనగా పాలనగా అలసిన వేళలు అమ్మవు.
లాలించు ఇల్లాలిగా దేవి పాలించునా దేవి.
నాత ప్రాణేశ్వర.
నీ మనసులో ఉన్న కోరిక కూడా తీరినది కదా దేవి.
అవునండి.
అయితే ఇప్పుడు అతి శీఘ్రముగా మేము ఎద్దల వేరే వెళుతున్నాం.
అవునండి.
మాకు కావాల్సిన సద్యభత్యములు తలారి వారి దగ్గర కట్టి ముప్పు దేవి.
అలాగే ప్రాణేశ్వర. నాత ప్రాణేశ్వర, నా మనసులో ఒక చిన్న కోరుకున్నది తెలుపుతా ఆలకించు ప్రాణేశ్వర.
ఆహా, ఏమిటే అది?
నాత నాత నా ప్రాణనాథ నా ప్రాణనాథ నా దీవానస పరమట దేశము ఎద్దుల బేరము పోవెలసీనవా.
ఆహా
6 మంది కొడుకులకైనా పెళ్ళే చేశామే నా ప్రాణానత. చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి పెళ్ళే కాలేదే నా ప్రాణానత.
ఆహా,
నాత ప్రాణేశ్వర, పరమట దేశం ఇద్దరు పేరు పోతున్నారు కదా.
భార్య, అవును
6 మంది కొడుకులు పెళ్లి చేస్తాము.
అవును.
చిన్న కొడుకు ఎంగళరెడ్డికి పెళ్లి కాలేదు.
ఆహా,
ఎద్దులు కొన్న తర్వాత కానీ కొన్న ముందు కానీ అటు చక్కనైన సంబంధం ఉంటే చూసుకుంటాను ప్రాణేశ్వర. మన కొడుకు పెళ్లి చేద్దాము
భార్య భార్య, నీ మాట ఎన్నడైనా కాదంటేనా దేవి?
ప్రాణేశ్వర. అవునండి.
నీవు కోరినట్లే ఎద్దల బేరమైన తర్వాత మన చిన్న కుమారునికి తగినటువంటి నీలాంటి సక్కన చుక్కన చూసుకొని వస్తాను దేవి.
అలాగే ప్రాణేశ్వర.
మరి మాకు కావాల్సిన సద్యభత్యములు తలారి వారి దగ్గర కట్టి పంపము.
అలాగేనండి. రెడ్డి మాటలు ఆలకించనే బామాదర్శాని రెడ్డి సాని ఆ తలారివనే ఎంట దిశనే బామాదర్శాని రెడ్డి సాని పట్టబట్టారా సంకబట్టారా తలారి వాడ తోటి తలారి బాబు పట్నాయన సంక నాయన చిత్రాన్నం చేసినా చపాతీలు చేసిండా 10,000 రూపాయలు లెక్క పెట్టిండాను.
మా అబ్బాబాబా అవునులే, ఆరువాటి కోడి నువ్వు.
బాబు మా రెడ్డి వారు మర్చి ఉంటారేమో. ఎద్దులు కొన్న తర్వాత కానీ కొన్న ముందు కానీ చక్కనైన సంబంధం చూసుకుంటాను బాబు. నా కొడుకు పెళ్లి చేయాలా?
నీ కొడుకా?
అవునా?
నీకు గ్యాల సంబంధమా?
లేదు బాబు, పెళ్లి సంబంధం.
పాను పో.
అయ్యా యాల నాయనా, యాల బాబు,
మళ్ళా పొగులు మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసుకుంటానని ఇంట్లో ఒక బిడ్డ ఉన్నాడన్నాడు.
నువ్వు ఇంకా చిన్నపిల్ల వాళ్ళే నువ్వు నాయనా.
ఎవరు చిన్న బిడ్డ? ఓహో పదా కట్లుకో చూతు ఎంతెంత మప్పులు ఎత్తుకొస్తాను.
ఏమి ఎలా
మోబెత్తగా రమ్మంటాడు.
టైర్లమ్మన నువ్వు బొమ్మ, నువ్వు పో లోపలికి. నీ మాదిరి బోల్ క్లిప్పే రకంగా నేను
బాబు పోయిస్తారా?
పోయిస్తామ్మా పోయిస్తామ్మా.
సరే బాయ్ నాయనా.
రెడ్డి రెడ్డి
ఏమిరా సత్యపత్యములు తెచ్చినావా?
కట్టింది అమ్మ, భోజనాలు అన్నీ కట్టింది.
అన్నీ కట్టిందా? ఏమేం కట్టింది?
చిత్రాన్నము, లెమన్ రైసు, పులుసన్నము.
మూడు ఒకటే కదరా.
ఆకులు మార్చింది, జిల్లుడాకు కానగాకు యాపాకు వేసింది.
జిల్లాకే ఏంటో తినరు నువ్వు.
నాగలక్ష్మి నేర్పించింది అది వంటలో.
ఆహా,
భలే గమ్మాలు ఇస్తుండే. లవ్ మీది లవ్ మ్యారేజ్ అప్ప?
అవునవును, అవునురా.
అవునురా గమ్మునుండు. అయ్యమ్మ పెండ్లాము నువ్వు ఎవడిరా అంట. నీ భోజనాలు కట్టిందే ఆయమ్మ మహాతల్లి. జిబ్బులు వేసేది తెలదో ఆడదే ఆడదే ఆయమ్మ.
ఏమి ఆడదే
నేను మంచోడు కాబట్టి తెలుగువాడు కాబట్టి భోజనాలకు పాలరాలు కుట్టుకొని ఎత్తుకొచ్చిన. ఇంకెక్కనే చేమలో, ఇంకెక్కనే చేమలో ఎగిరిపడి సస్తాయా ఏమో.
తినాలని పాలడాలు కుట్టినావా? సేమలకి తింటే మరి మనం తింటే ఎగిరిపడి చస్తాము. ఇది తెలదేవరు నీకు? తినానాడు పాడాలు కొట్టుకొని వచ్చినావా?
నేను తన్న మేడ పారేసే కొంచెం తిను.
నువ్వు తించాయి, నువ్వు తించాయి రా. కొంపలు వచ్చి నాకు కొడుకుంటా ఉంటా, పోతే పోతావు. నేను తినాలంట. రే
ఏమే?
ఏడ్చుకుంటా బాబాయ్, ఏడుపుకుంటు నా కొడక. అయ్యా వాళ్ళు కొంటారు మాలు రెడ్డి వలేసి కట్ట. వాళ్ళు కొంటారు మాలు రెడ్డి వలేసి కట్ట. బయలుదేరాడు రాజమల్లారెడ్డి. కాకులు కూరని పాలులకేమో రెడ్డి దాటునురా. పాలుగొండకు చేరవస్తాడే పోకనాటి రెడ్డి. మాట మాత్రమని పాల్గొండాపురి పట్టణం చేరవచ్చాం. ఈ పాల్గొండలోనే నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువు ఉన్నాడు. నా స్నేహితుడు పిలిపించి మనకు కావాల్సిన ఎద్దులు కొందాంరా. అన్నరా రామ అన్నారా అన్నా గురువన్నా నీవు ఆ చిన్ననాటి.
మిత్రుడా నీవు నా మాటన రన్నా నీవు. అన్నా సరదాపు గురువన్నా. ఆ.
రాఘవలారెడ్డి, నీకు చాలా 10,000 దండము రాఘవలారెడ్డి, మా రెడ్డి వారి.